నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులు జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త సంప్రదాయం అయితే పెట్టింది. ఏంటి? చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు డిసెంబర్లో ట్యాబులు ఇచ్చేటాడు. అంటే గతంలో కూడా ఇచ్చిండు. సో దాని మీద చాలామంది రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే ట్యాబుల వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారని, లేకపోతే వాళ్ళ చదువులు దెబ్బతింటున్నాయని, అసలు ట్యాబ్లే అవసరమా ఎందుకు అనేటటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. సరే, ఏది పక్కన పెడదాం, ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే, ఏదైతే గత ప్రభుత్వం విద్యార్థులకు ట్యాబులు ఇస్తుందో ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఇస్తుందా లేదా అన్నది సమస్య. అంటే ఈ ట్యాబులు అనేది విద్యార్థులకు ఎంతవరకు ఉపయోగం అనేది ఆ వాడుకునేటటువంటి వ్యక్తులకు తెలుస్తుంది, అంతే తప్ప మనకెట తెలుస్తుంది. జనరల్గా ట్యాబ్లు అనేది ఈ రోజుల్లో ప్రతి ఇన్ఫర్మేషన్ బుక్కుల్లోనే అంటే కష్టం, ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసుకునేటటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళకి చేదోడు వాదోడు ఉండాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఎందుకంటే వేల రూపాయలు పెట్టి కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొనుక్కోలేనటువంటి నిరుపేదలు కూడా ఉంటారు. వాళ్ళ కోసమే కదా ఈ ట్యాబులు స్కీము. సో దీంట్లో లోటుపాట్లు ఉన్నాయా అంటే ఉన్నాయా లేవా అనేది అది ప్రభుత్వం చూసుకోవాలా. ఒకవేళ ఉంటే దాన్ని సరిదిద్దుకోవాల్సిన బాధ్యత కూడా, సరిచేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ ఆల్రెడీ అకాడమీ కూడా కంప్లీట్ అవ్వబోతుంది, అంటే డిసెంబర్ కంప్లీట్ అవ్వబోతుంది. సో ఇప్పటికి కూడా ఏదైతే గత ప్రభుత్వ స్కీమ్ ఉందో, అంటే ట్యాబుల పంపిణీ ఇప్పటికీ కాల, అంటే ప్రభుత్వం విద్యార్థుల కోసం ఈ ట్యాబుల పంపిణీ కొనసాగిస్తారా, ఆపేస్తారా, లేకపోతే ఇంకేదన్నా పథకం రూపంలో ఏమన్నా చేస్తారా అన్నది క్లారిటీ ఇవ్వాలి. ఏదేమైనా సరే విద్యార్థిని తల్లిదండ్రులు కూడా ఆశతో ఉంటారు కాబట్టి, విద్యార్థులు కూడా ఎదురు చూస్తుంటారు. కాబట్టి ఈ ట్యాబ్ల పంపిణీ ఉందా లేదా అనేటటువంటి విషయం కూడా స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. Thank you.